శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. ఇరవయో అధ్యాయం. షిరిడీలో మధ్యాహ్నహారతి పిమ్మట బాబా మసీదు బయట ఒక గోడకు ఆనుకుని భక్తులందరికీ బూదీ ప్రసాదాన్ని అందిస్తూ దీవెనలు అందించేవారు. కొందరిని తలపై తడుతూ, మరికొందరికి నుదుటిపై బూదీ దిద్దుతూ ఇలా ఆయన భక్తుల్ని దీవించేవారు. ఈశావాసోపనిషత్తు. దీనికి మొదట ఓవీ ఛందస్సులో మరాఠీ భాషలో దాసగణు వ్యాఖ్య రాయడానికి ఉపక్రమించాడు. వేద సంహితలోని మంత్రములు ఉండటచే దీనిని మంత్రోపనిషత్తు అని కూడా అంటారు. దీనికే మరొక పేరు వాజసనేయ సంహితోపనిషత్తు. ఈశావాసోపనిషత్తు బృహదారణ్యకోపనిషత్తు కంటే చాలా చిన్నది. అయినను ఇందులో ఉన్న పద్దెనిమిది శ్లోకాలలో ఆత్మవర్ణన, ఆదర్శ యోగీశ్వరుని లక్షణాలు వర్ణించబడ్డాయి. కర్మయోగ సిద్ధాంతాల ప్రతిబింబమే ఈశావాసోపనిషత్తు. జ్ఞానయోగమును కర్మయోగమును సమన్వయ చేయటమే దీని ముఖ్య సారాంశం. ఆత్మసాక్షాత్కారం నొందిన వారే దీన్ని ఆకళింపు చేసుకునగలరు. ఈ ఉపనిషత్తు యొక్క సరియైన అర్థాన్ని చెప్పగలవారు బాబాని అనుకుని దాసగణు ఆయన వద్దకి ఈశావాసోపనిషత్తు యొక్క సరియైన అర్థమును చెప్పమన్నాడు. దానికి బాబా, ముంబైలోని విల్లపార్లలో కాకాసాహెబ్ దీక్షిత్ పనిపిల్ల నీ సందేహాన్ని తీరుస్తుంది, అక్కడికి వెళ్ళమన్నారు. బాబా మాటలను బ్రహ్మవాక్కులుగా తీసుకున్న దాసగణు సరే అని విల్లపార్లు వెళ్ళాడు. దాసగణు విల్లపార్లు వెళ్ళి కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లో బస చేశాడు. మరునాటి ఉదయాన్నే దాసగణు ఒక మధురమైన పాటను విన్నాడు. ఆ పాటనొక పేద పనిపిల్ల పాడుతోంది. ఆమె కాకా ఇంటి పనిమనిషి నామియా చెల్లెలు. ఆ చిన్నపిల్లకు కట్టుకోవడానికి సరియైన దుస్తులు కూడా లేవు. దాసగణు చాలా జాలిపడ్డాడు. మరునాడు రావు బహదూర్ ఎంవి ప్రసాద్ తనకు దోవతుల చాపునిచ్చాడు. ఆ పనిపిల్లకు కూడా ఏదో ఒక మంచి చీర ఇవ్వండి అని చెప్పాడు దాసగణు. ఆయన ఒక కొత్త చీరను ఆమెకు బహుకరించాడు. ఆమె దానిని ధరించి ఆడుతూ పాడుతూ అమితోత్సాహంతో ఉంటూ కనిపించింది. కానీ మర్నాడు ఆ పనిపిల్ల యథాప్రకారంగా చినిగిన పాతగుడ్డలే ధరించొచ్చింది. ఇంతకు ముందు వలనే ఆమె ఉత్సాహంతో ఉంది. ఇదంతా దాసగణు చూశాడు. ఆ పనిపిల్లకు ఆ వయసులో కష్టసుఖముల తేడా తెలియదు. అందుచేత పాతగుడ్డలు ఉన్నప్పుడునూ హాయిగా ఉత్సాహంగా ఉల్లాసంగా పాడింది. కొత్త చీర వచ్చినప్పుడు కూడా అదే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంది. అంటే కష్టసుఖములనే భావాలు మన మనోవైఖరిపై ఆధారపడి ఉంటాయని గ్రహించాడు. భగవంతుడు మనకిచ్చిన దాంతో సంతృప్తి చెందవలెను. ఎవరికెంత ఇవ్వాలో, ఎవరినెలా కాపాడాలో భగవంతునికి తెలుసును. అన్నీ భగవంతుని ఆజ్ఞలపై జరిగేవే. అందుకే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. భగవంతుడు మనకి మంచి చేసినా కీడు చేసినా అంతా మన మంచికే.
ఈ విధంగా తన వద్దకు వచ్చేవారి సందేహాలను వారి వారి అనుభవపూర్వకంగా తీర్చేవారు. అంతేగాని షిరిడిలోనే ఉండి బోధించేవారు కాదు. వివిధ ప్రదేశాలకు పంపి వారి సందేహాల్ని నివృత్తి చేయించేవారు. ఈశావాసోపనిషత్తు యొక్క ముఖ్య సారాంశం ఆధ్యాత్మిక నీతి. భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్తోంది. ఉన్నదానితో సంతృప్తి చెందడం ఉత్తమ మార్గం అంటుంది. భగవంతుడు మనకు విధించిన కర్మను చేయటమే మన కర్తవ్యం. సమస్త జీవరాశిని ఆత్మతో చూసేవాడే ఆత్మయోగి. ఆత్మయోగి సర్వములోనూ ఆత్మను చూసును. కావున వాడు దుఃఖ వికారాలకు కష్టసుఖాలకు లోను కాడు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.